కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ఎక్కడి నుంచి నిధులు తీసుకొస్తారో స్పష్టత లేదు. కాబట్టి మా బతుకులు బాగుపడాలంటే, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో ఉండే ప్రభుత్వానికి ఇక్కడ అధికారం ఇవ్వాలి, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, నీతివంతమైన ప్రభుత్వం రావాలి అని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి మీ మేనిఫెస్టో అమరవీరుల విగ్రహం దగ్గరకు వచ్చి, మీ మేనిఫెస్టో గతంలో మీరు బైబుల్, భగవద్గీత, ఖురాన్ అని చెప్పారు కదా, ఆడికి వచ్చి మీరు ఏం హామీలు ఇచ్చారు, ఏం హామీలు నెరవేర్చారు, తెలంగాణ ప్రజల కష్టాలను ఏ విధంగా తీరుస్తున్నారు, ఈ అప్పులను ఏ విధంగా తీరుస్తారు, ఎందుకు అప్పులు చేసిండ్రు, తెలంగాణ ప్రజల బతుకులు బర్బాద్ ఎందుకు అవుతున్నాయి, కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం ఏ విధంగా ధనికులవుతున్నారో అమరవీరుల సాక్షిగా వచ్చి చర్చించే దమ్ము మీ దగ్గర ఉందా? ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు గిట్నే వాగిండు మొరిగిండు, ఏ బండి సంజయ్కి ఏమోట్లు పడితే గాలి వేస్తే గాలి అవుతారని చెప్పన్నాడు. ఎన్ని ఓట్లు వచ్చినాయి? సిరిసిల్ల మున్సిపాలిటీలో మొత్తం గెలుస్తామన్నారు. ఆయన నిలబడిన అభ్యర్థులు అందరూ 14 మంది ఓడిపోయారు, 14 మంది ఆయనకు వ్యతిరేకంగా గెలిచారు. బీజేపీ 4 సీట్లు గెలిచామట మేము, 14 మంది బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గెలిచారు. ఏడా వీకిండు మరి? సెస్ ఎన్నికలో ఎవరు గెలిస్తే ఎవరు ప్రకటించుకున్నారు? ఎవరు దిమ్మ తిరిగే విధంగా ప్రజలు గుణపాఠం చెప్పే ప్రయత్నం చేసిర్రు. ఎన్నికలో వాళ్ళు ఎవరు BRS Party ఆయన అహంకారం చూసి, ఆయన ముఖం చూసి ఎవడైనా ఓట్లేస్తారు ఆయనకి. సిరిసిల్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు అహంకారాన్ని దెబ్బతీయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆయన మాట్లాడే భాష, ఆయన వ్యవహార శైలి చూసి ప్రజలు చీదరించుకుంటారు, చీ తూ అంటున్నారు. ఆయన గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.